ఫార్ములా ఈ కారు రేసింగ్ కేసులో తనపై ఏసీబీ నమోదు చేసిన కేసులను కొట్టివేయాలని కోరుతూ ఈ నెల ఇరవై ఒకటిన మాజీ మంత్రి కేటీఆర్ High Court లో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆ పిటిషన్పై ఇవాళ మరోసారి ధర్మాసనం విచారణ చేపట్టనుంది. గత విచారణలో భాగంగా ఈ నెల ముప్పై వరకు కేటీఆర్ను అరెస్టు చేయకూడదని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అందుకు ఏసీబీ అధికారులు ఈ నెల ఇరవై ఏడున కేటీఆర్ not to అరెస్ట్ను ఎత్తివేయాలని కోరుతూ కోర్టులో కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం కౌంటర్ దాఖలు చేయాలంటూ కేసులో ఏ వన్గా ఉన్న కేటీఆర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ధర్మాసనం ఆదేశించింది. ఈ క్రమంలోనే కౌంటర్ దాఖలు చేసేందుకు ప్రభుత్వం సమయం కావాలని కోరగా న్యాయమూర్తి కేసు విచారణను రేపటికి వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో తనపై ఏసీబీ నమోదు చేసిన కేసులను కొట్టివేయాలని కోరుతూ ఈ నెల ఇరవై ఒకటిన మాజీ మంత్రి కేటీఆర్ High Court లో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆ పిటిషన్పై ఇవాళ మరోసారి ధర్మాసనం విచారణ చేపట్టనుంది. గత విచారణలో భాగంగా ఈ నెల ముప్పై వరకు కేటీఆర్ను అరెస్టు చేయకూడదని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అందుకు ఏసీబీ అధికారులు ఈ నెల ఇరవై ఏడున కేటీఆర్ not to అరెస్టును ఎత్తివేయాలని కోరుతూ కోర్టులో కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం కౌంటర్ దాఖలు చేయాలంటూ కేసులో ఏ వన్గా ఉన్న కేటీఆర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ధర్మాసనం ఆదేశించింది. ఈ క్రమంలోనే కౌంటర్ దాఖలు చేసేందుకు ప్రభుత్వం సమయం కావాలని కోరగా న్యాయమూర్తి కేసు విచారణను నేటికి వాయిదా వేస్తున్నట్లుగా ప్రకటించారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో తనపై ఏసీబీ నమోదు చేసిన కేసులను కొట్టివేయాలని కోరుతూ ఈ నెల ఇరవై ఒకటిన మాజీ మంత్రి కేటీఆర్ High Court లో క్వాష్ పిటిషన్ దా దాఖలు చేశారు. అయితే ఆ పిటిషన్పై ఇవాళ మరోసారి ధర్మాసనం విచారణ చేపట్టనుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా అందిస్తారు. Usha, formula E car racing కేసులో తనపై ఏసీబీ నమోదు చేసిన కొట్టివేయాలని కోరుతూ కేటీఆర్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ఇవాళ మరోసారి ధర్మాసనం విచారణ చేపట్టనుంది. పూర్తి సమాచారం ఏంటి? ఉషా, ఈ ఫార్ ఈ ఫార్ములా కార్ రేసింగ్లో తనపై ఏసీబీ నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ కూడా గతంలో కేటీఆర్ కోర్టును కోరారు. ఆ పిటిషన్పై ఇవాళ మరోసారి ధర్మాసనం విచారణ చేపట్టనుంది. పూర్తి సమాచారం ఏంటి?
Vijay, formula E car racing వ్యవహారానికి సంబంధించి High Court లో ఈ రోజు ఏదైతే ముప్పై ఒకటో తారీఖున వరకు కూడా కేటీఆర్ ని అరెస్టు చేయకూడదు అంటూ High Court ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు ఏసీబీ అధికారులు ఇప్పటి వరకు కూడా ఎలాంటి విచారణ గానీ అరెస్టు గానీ చేయలేదు. ప్రస్తుతం అయితే ఈ కేసుకి సంబంధించి ఏదైతే క్వాష్ పిటిషన్ తనపై పెట్టినటువంటి కేసెస్ ఏవైతే ఉన్నాయో నాలుగు సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ లో నమోదు చేసినటువంటి కేసులు మొత్తాన్ని కూడా ఆ మొత్తానికి సంబంధించి క్వాష్ పిటిషన్ అయితే High Court లో దాఖలు చేసుకున్నారు కేటీఆర్. దీనికి సంబంధించి నిరంజన్ రెడ్డి అలాగే Sudarshan high court supreme court senior advocate అయినటువంటి సుందరం ఈ కేసుకి సంబంధించి పూర్తి ఏదైతే ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగే అవకాశం ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత ఈ కేసు హియరింగ్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఈ పది రోజుల వరకు కూడా ఏదైతే ఊరట్లో ఉన్నటువంటి కేటీఆర్ కు ఈ రోజు High Court ఇచ్చేటటువంటి ఏదైతే తీర్పు ఏదైతే ఉందో విచారణకు సంబంధించి కావచ్చు, క్వాష్ పిటిషన్ కి సంబంధించి కావచ్చు, ఎలాంటి తీర్పు ఇవ్వనుంది అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. ఇప్పటికే దానకిషోర్ స్టేట్మెంట్ మొత్తాన్ని కూడా జీపీ కోర్టులో ప్రొడ్యూస్ చేయనుంది. ఏదైతే గతంలో ఏదైతే ముప్పై గతంలో ఏదైతే కేటీఆర్ మరోసారి ఈ కేసుకి సంబంధించి ఏసీబీని అప్రోచ్ అయిన సందర్భంలో క్వాష్ పిటిషన్ లో భాగంగా గవర్నమెంట్ తరపు అడ్వకేట్, ఏసీబీ తరపు అడ్వకేట్ ఇంతవరకు కూడా దానకిషోర్ స్టేట్మెంట్ దేన్ని కూడా సబ్మిట్ చేయలేదు. దానికి సంబంధించి ఈ రోజు వరకు కూడా ఏదైతే వాయిదా వేసింది. ఈ రోజు జరగబోయేటటువంటి పరిణామాల్లో దానకిషోర్ స్టేట్మెంట్ కోర్టు ముందు High Court ముందు ధర్మాసనం ముందు ప్రొడ్యూస్ చేసిన అనంతరం ఈ కేసుకి సంబంధించి అవకతవకలు ఎక్కడెక్కడ జరిగాయి, అలాగే కేటీఆర్ గతంలో ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ లో ముఖంగా చెప్పినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో తానే మొత్తం కూడా బాధ్యుడిని అన్న కోణంలో చెప్పినటువంటి స్టేట్మెంట్ కి మరోసారి ఏదైతే పొంతన లేని స్టేట్మెంట్ ఏదైతే మొత్తం బాధ్యత అప్పుడున్నటువంటి అధికారులు ఏదైతే అరవింద్ కుమార్ది కావచ్చు, బిఎల్ఎన్ రెడ్డి కావచ్చు, హెచ్ఎండిఏ మొత్తాన్ని మీదే ఉంటుంది. దీనికి సంబంధించి మంత్రిగా నాకు ఎటువంటి ఏదైతే ప్రమేయము లేదు అన్న కోణంలో తను ఈ కేసు నుంచి తప్పుకు తప్పుకునే ప్రయత్నంలో భాగంగా మరోమారు మాట మార్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ రెండు ఆర్గ్యుమెంట్స్ ని కూడా ఈ రోజు ఏదైతే ప్రభుత్వ తరపు అడ్వకేట్ జనరల్ అలాగే సుందరం ఏదైతే కేటీఆర్ తరపు సుందరం సుందరం అడ్వకేటు అలాగే నిరంజన్ రెడ్డి పూర్తి స్థాయిలో అయితే ఆర్గ్యుమెంట్స్ మధ్యాహ్నం తర్వాత ఇది బెంచ్ మీదకి వచ్చే అవకాశం ఉంది. ఏదైతే ఈ ఈ కేసుకి సంబంధించి ఇప్పటికే శ్రవణ్ కుమార్ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో పది రోజుల ఊరటకి సంబంధించి ఏదైతే ఉందో దీనికి సంబంధించి రౌటర్ విధానంలో ఇది కూడా బెంచ్ మీదకి వెళ్ళే రౌటర్ కోర్టు ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా బెంచ్ మీదకి వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఈ రోజు జరిగేటటువంటి పరిణామాల మీద కొత్త సంవత్సరంలో కేటీఆర్ కి సంబంధించి ఎలాంటి తీర్పు High Court ఇవ్వనుంది, ఏదైతే ఊరటనిస్తుందా లేకపోతే ఎలాంటి తీర్పు ఇవ్వబోతుంది అనేది మాత్రం అటు కేటీఆర్ ఏదైతే బీఆర్ఎస్ వర్గాల్లో కావచ్చు మొత్తం కూడా ఏదైతే ప్రశ్నార్థకంగా ఉందనేసి తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ కేసుకి సంబంధించి ఈ రోజు ఇవ్వబోయేటటువంటి తీర్పే చాలా చాలా వరకు కూడా రాజకీయాల్లో కూడా సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. నిధులకు సంబంధించి యాభై ఐదు కోట్ల నిధులు ఏదైతే ఉన్నాయో ఫార్ములా ఈ కార్ రేసింగ్ కి సంబంధించి హెచ్ఎండిఏ మీద ఎనిమిది కోట్ల దాకా కూడా జరిమానా పడింది. ఈ జరిమానాకి సంబంధించి అలాగే మొత్తం అవకతవకలు ఏదైతే ఫారెన్ బ్యాంక్ ఎఫ్ఈఓ కి ఎలా ట్రాన్సాక్షన్స్ జరిగాయి, దీని మొత్తం మొత్తానికి సంబంధించి అనుసంధానంగా అనుసంధానంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ ముగ్గురే కాకుండా వీరికి సహకరించినటువంటి వ్యక్తులు ఎవరు అన్న కోణంలో దానకిషోర్ స్టేట్మెంట్ ఇందులో కీలకంగా మారనుంది. కాబట్టి దానకిషోర్ స్టేట్మెంట్ ని ఈ రోజు High Court ధర్మాసనం ముందు జీపీ ప్రొడ్యూస్ చేయబోతున్నారు. Vijay.
Right, thank you Usha.